అందరికీ నమస్కారం. రేపు తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో తిరుమలగిరి హెడ్ క్వార్టర్లో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరియు టూరిజం చైర్మన్ రమేష్ రెడ్డి గారు, ఎమ్మెల్యే మందుల సామేలు గారి సహకారంతో ఒక రేషన్ కార్డుల రాష్ట్రం మొత్తం రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నేను సూర్యాపేట నియోజకవర్గ ప్రజలందరినీ, కాంగ్రెస్ కార్యకర్తలను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది ప్రజలకు జరిగే ఒక బృహత్తరమైన కార్యక్రమం. ఎందుకంటే రేషన్ కార్డులు ఇప్పుడు దాదాపు అసలు ప్రజలకు ఇవ్వకుండా బీఆర్ఎస్ ప్రభుత్వంలో పదేళ్లలో కూడా ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలే. పదేళ్ల తర్వాత జరిగే ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ హర్షిస్తున్నారు. బ్రహ్మాండమైన సక్సెస్ సభ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఇవాళ దాదాపు ఐదు లక్షల కార్డులు ఇవాళ ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఇవాళ ప్రజలందరికీ ఇవ్వడం జరుగుతుంది. దీనితో రాష్ట్రంలో మొత్తం తొంభై ఐదు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. దీని ఫలితంగా తొంభై ఐదు లక్షల రేషన్ కార్డు లబ్ధిదారులకు దాదాపు మూడు కోట్ల పద్నాలుగు లక్షల మందికి ఇలా లబ్ధి జరుగుతుంది. దీని ఫలితంగా ఇవాళ బియ్యం, సన్న బియ్యం ఇవాళ దాదాపు మూడు కోట్ల పద్నాలుగు లక్షల మందికి ఇవాళ లబ్ధి జరగటం ఒక బృహత్తరమైన కార్యక్రమం. అలాగే ఇవన్నీ ఒక ఒక మొన్ననే రైతు భరోసా కింద తొమ్మిది వేల కోట్లు ఇవాళ ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు వచ్చిన ఒక్క సంవత్సరాల లోపట్నే రైతులకు రైతు బంధు కానీ, ఒక రైతు బీమా కానీ, ఒక మన ఇది దీని మొత్తం లక్ష కోట్లు కేటాయించడం జరిగింది. ఇది ఇదే విధంగా ముఖ్యంగా కరెంటు రెండు వందల యూనిట్లకు ఇలా దాదాపు యాభై ఐదు లక్షల కుటుంబాలకు ఇవాళ లబ్ధి జరుగుతుంది. ఒకప్పుడు కరెంటు పోతే కరెంటు బిల్లు కట్టకపోతే కనెక్షన్ డిస్కనెక్ట్ చేసి అదాన్ని లేకుండా యాభై ఐదు లక్షల మందికి లబ్ధి జరుగుతుంది. ఇవన్నీ కాకుండా ఇవన్నీ ఇంతమంది జరుగుతున్నా సరే ఒక దాదాపు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన ఒక అప్పును నెలకు ఆరు వందల కోట్ల రూపాయల చొప్పున సంవత్సరానికి ఏడు వేల రెండు వందల కోట్ల అప్పు రేవంత్ రెడ్డి గారు కట్టడం జరుగుతుంది. అంటే అప్పులో ఉన్న రాష్ట్రాన్ని ఇవాళ సరిదిద్దుకుంటూ, ఇలా ఆయన అప్పు కట్టుకుంటూ ఇలా ఒక సంవత్సరం లోపట్నే ఇవాళ ఎన్ని కోట్ల రూపాయలు ఇవాళ రైతులకు కానీ, రేషన్ కార్డు కానీ, సన్న బియ్యం కానీ రైతులకు ఒక క్వింటాలకు ఐదు వందల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే రుణమాఫీ రుణమాఫీ దాదాపు ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు ఇరవై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు ఇవాళ రుణమాఫీ చేయడం. ఇవన్నీ బృహత్తర కార్యక్రమాలు ప్రజలకు అందే కార్యక్రమాలు. మీరు దీన్ని సభను సక్సెస్ చేసి రేవంత్ రెడ్డి గారికి, ఇవాళ రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి ఇవన్నీ ఒక పేద ప్రజల కోసం పరిచిన రేషన్ కార్డులు ఇవాళ ఒక బృహత్తర కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటూ సూర్యాపేట ప్రజలకు, తుంగతుర్తి ప్రజలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు ముఖ్యంగా రేపు ఇక్కడి నుంచి సూర్యాపేటలో tourism corporation chairman Ramesh Reddy ఆధ్వర్యంలో భారీ ఎత్తున కార్యకర్తలు తుంగ తిరుమలగిరికి తరలి రావాలని కోరుకుంటూ ఒకసారి ప్రజలందరికీ మళ్ళీ ఒకసారి తెలంగాణ ప్రజల తరపున, ఇవాళ సూర్యాపేట ప్రజల తరపున రేవంత్ రెడ్డి గారికి రేషన్ కార్డులు డిస్ట్రిబ్యూషన్ పేదల కోసం కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని ఒకసారి రేవంత్ రెడ్డి గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తారు. అందరికీ నమస్కారం.